Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. మాజీ ఎంపీపీ చేజర్ల సుబ్బారెడ్డితోనే తన పయనమంటున్న మహమ్మద్ రియాజ్. మహమ్మద్ రియాజ్ అంటే ఎవరో కాదు, షావుకారు రియాజ్ అని పిలుస్తారు. గత ప్రభుత్వంలో ఉదయగిరి మైనార్టీ అధ్యక్షుడిగా ఉండడం అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా తన తండ్రి మాజీ సర్పంచ్ కావడం, తన స్నేహితుడు మాజీ సర్పంచ్ ఉప్పుటూరి హరి వర్గం కూడా తనకు కలిసి రావడంతో ఇటు రియాజ్ వర్గం బలోపేతమైందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. రియాజ్ తన స్నేహితులు గాని తన వర్గానికి గాని చేజర్లతోనే మన పయనం, చేజర్లతోనే మన అడుగులు, చేజర్లతోనే మన జీవితం అని చెప్పుకురావడం అందరికీ తెలిసిన విషయమే. అనునిత్యం ఉదయగిరి అభివృద్ధిని కోరుకునే చేజర్ల సుబ్బారెడ్డికి ఎప్పుడూ మహమ్మద్ రియాజ్ అండగానే ఉంటాడు. అతని వెనుకే నడుస్తామని చెప్పి ఉదయగిరి పట్టణంలో చెప్పుకోవడం అందరికీ తెలిసిన విషయమే. ఇక రాబో కాలంలో చేజర్ల సుబ్బారెడ్డితోనే మా పయనం అంటూ తన వర్గానికి దిశానిర్దేశం చేసిన మహమ్మద్ రియాజ్.
Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.